మనం ఇప్పుడు జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గం ఏదైతే మొల్లాపూరు మండల్లో ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ ముత్యంపేట విలేజ్లో ఉన్నాము. ఏదైతే ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ దగ్గర ఉన్నాము. ఇక్కడి చెరుకు రైతుల ఏదైతే ఆకాంక్ష ఈ ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ పునరుద్ధరణ కావాలని అనేక పోరాటాలు జరిగాయి. మరి గత కొంతకాలంగా ఇది మూసివేయబడి శిథిలావస్థకు చేరిన పరిస్థితి కనిపిస్తుంది. గతంలో మన పిసిసి అధ్యక్షులుగా మన రేవంత్ రెడ్డి గారు ఏదైతే పాదయాత్ర చేసినప్పుడు ఇక్కడ పర్యటించి ఖచ్చితంగా మనకు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే తప్పకుండా షుగర్ ఫ్యాక్టరీని పునరుద్ధరణ చేస్తామని హామీ ఇచ్చారు. హామీ ఇచ్చిన మేరకు తను ప్రమాణ స్వీకారం చేయగానే మరి ఇక్కడ పునరుద్ధరణ కమిటీ వేసి షుగర్ ఫ్యాక్టరీలకు సంబంధించి ఈ గత ఏదైతే శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో ఇక్కడ పెద్ద కార్యక్రమం చేసి రైతులతో ముఖాముఖి కార్యక్రమం కూడా జరిగింది. మరియు సెకండ్ సారి ఇప్పుడు కూడా ఈరోజు పెద్దలు అడ్లూరు లక్ష్మణ్ కుమార్ గారు, జీవన్ రెడ్డి గారు మరి ఇక్కడ పర్యటనకు వచ్చి మరోసారి రైతులతో ముఖాముఖి కార్యక్రమం చేస్తుర్రు. రైతులు కొత్త ఆశలతో చెరుకు రైతులు మరి ఉత్సాహంగా కార్యక్రమంలో పాల్గొన్నారు. కాబట్టి ఇకనైనా మరి పునరుద్ధరణ జరిగి ఇక్కడి ప్రాంత రైతుల ఆకాంక్షలు నెరవేరుతాయని ఎదురు చూస్తున్నారు. అయితే Praja Dhandora వైపు నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం, తప్పకుండా ఇక్కడి రైతుల ఆకాంక్షలు నెరవేర్చాలని కోరుతున్నారు. మీ ఎడిటర్ పేట భాస్కర్, Praja Dhandora.